వర్ధిల్లాలి కోటంరెడ్డి శ్రీధర్, వర్ధిల్లాలి కోటంరెడ్డి కిరణ్ నాయకత్వం. జై టీడీపీ, జై టీడీపీ. వర్ధిల్లాలి కోటంరెడ్డి గిరిధర్ గారి నాయకత్వం, వర్ధిల్లాలి కోటంరెడ్డి శ్రీధర్ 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 గారి నాయకత్వం. జై టీడీపీ.
బాబు ఇటు రావాలా, పక్కకు రావాలి, కండవాలు వేసుకోవాలి, ఇటు పక్కకు రావాలా, వెనక్కి వచ్చేయాలి ఇటు.
వర్ధిల్లాలి కోటంరెడ్డి శ్రీధర్ నాయకత్వం, జై టీడీపీ. వర్ధిల్లాలి కోటంరెడ్డి కిరణ్ నాయకత్వం.
ఈరోజు nellore రూరల్ నియోజకవర్గంలో శాసనసభ్యులు శ్రీధర్ రెడ్డి గారి సమక్షంలో కలివెలపాళెం, మాదరాజు గూడూరు, అదేవిధంగా ఆకుతోటకు సంబంధించిన యువత పెద్ద ఎత్తున తెలుగుదేశం పార్టీలో చేరడం జరిగింది. వారందరూ కూడా స్వాగతం పలుకుతూ ఎవరైతే ఈరోజు పార్టీలో చేరారో అటు లక్ష్మణ్ గారు, మునిచంద్ర గారు, నిశాంత్ గారు, ప్రదీప్, నాగేంద్ర, మదన్, సురేంద్ర వారి మిత్ర బృందం అందరికి కూడా తెలుగుదేశం పార్టీలోకి ఆహ్వానిస్తూ nellore రూరల్ నియోజకవర్గంలో గతం నుంచి కూడా తెలుగుదేశం పార్టీ ఎంతో బలంగా ఉంది. అదేవిధంగా ఇటీవల కాలంలో పెద్ద ఎత్తున వారు వీరు అనే తేడా లేకుండా సర్పంచులు కానీ, ఎంపీటీసీలు కానీ, వార్డు మెంబర్లు, మాజీ కార్పొరేటర్లు, అదేవిధంగా పెద్ద ఎత్తున యువత రాజకీయాల్లో లేకుండా తటస్థలుగా ఉండి రాజకీయాల్లో ఇంట్రెస్ట్గా చూస్తున్న వ్యక్తులు కూడా ఈరోజు బహిరంగంగా వచ్చి nellore రూరల్ నియోజకవర్గంలో తెలుగుదేశం పార్టీలోకి రావడం చాలా సంతోషంగా ఉంది. ఈరోజు రాష్ట్రం ఉన్న పరిస్థితుల్లో గత ఐదు సంవత్సరాలుగా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ అవలంబి ప్రభుత్వం అవలంబిస్తున్న తీరు, అక్రమాలు కానీ, అన్యాయాలు కానీ, అదేవిధంగా ఎక్కడా కూడా అభివృద్ధి లేకుండా ఆంధ్ర రాష్ట్రాన్ని అధోగతి పాలు చేసిన ఈ రాష్ట్ర ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి గారికి వ్యతిరేకంగా అటు ఆంధ్ర రాష్ట్రంలో కానీ, ప్రత్యేకంగా nellore రూరల్ నియోజకవర్గంలో పెద్ద ఎత్తున కూడా తెలుగుదేశం పార్టీలో చేరుతున్నారు. ఖచ్చితంగా నిన్నటి రోజున ఇక్కడున్న మేమందరం కూడా సీనియర్ నాయకులందరం కూడా నిన్నటి రోజున చిలకలూరుపేట మీటింగ్ పోయినాం.
నేనైతే ఎప్పుడు చూడలే నా రాజకీయ జీవితంలో అంత పెద్ద ఎత్తున మీటింగు, దాదాపు పదిహేను ఇరవై కిలోమీటర్లకి అటు ఫోర్ లైన్లో కానీ మీటింగ్ ప్లేస్ చాలక ఎక్కడికక్కడ వేల మంది ఫోర్ లైన్ రోడ్లో నిలబడడం కూడా ఈరోజు రాష్ట్రంలో ప్రభుత్వానికి వ్యతిరేకంగా ఉన్న తీరు అందరికి కూడా ప్రతిబింబిస్తూ ఉంది. ఇవన్నీ కూడా దృష్టిలో ఉంచుకొని రాబోయే ఎలక్షన్స్లో ఇప్పటికే కోడ్ వచ్చేసింది. నెల్లూరు రూరల్ నియోజకవర్గంలో ముఖ్యంగా నెల్లూరు రూరల్ నియోజకవర్గ ప్రజలందరూ కూడా ఆలోచించాలి, ఎవరు స్థానికంగా నియోజకవర్గాన్ని అంటిపెట్టుకుని స్థానికంగా ఎవరు అందుబాటులో ఉంటారు, ఏ చిన్న సమస్య కాడి నుంచి పెద్ద సమస్య దాకా కూడా ఫోన్ చేస్తే పలికే ఎమ్మెల్యే ఎవరు, ఎవరైతే నెల్లూరు రూరల్ నియోజకవర్గంలో ఆ పని ఈ పని తేడా లేకుండా వ్యక్తిగతంగా కానీ అదేవిధంగా ప్రభుత్వ పరంగా కానీ అటు గవర్నమెంట్ హాస్పిటల్కి వచ్చేవాళ్ళు, ప్రైవేట్ హాస్పిటల్కి వచ్చేవాళ్ళు, M R O, revenue, current, drain, road, సాగునీరు, తాగునీరు, ఏ సమస్య ఉన్నా కూడా మీ ఇంటికి వచ్చి చేసే వ్యక్తి స్థానిక శాసనసభ్యులు శ్రీధర్ రెడ్డి. ఇది ఒక్కటి దయచేసి నెల్లూరు రూరల్ నియోజకవర్గంలో ప్రజలందరూ కూడా గుర్తుపెట్టుకోవాలి. తాత్కా తాత్కాలికంగా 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 ఎలక్షన్లు అప్పుడు వస్తారు. బహుశా ఎప్పుడూ కనపడే వారు కూడా ఈ నెల రోజుల్లో చాలామంది చాలామంది వ్యక్తుల్ని ఈ రోజు దాకా నెల్లూరు రూరల్ నియోజకవర్గంలో ఏ గ్రామంలో కూడా అటు పద్దెనిమిది గ్రామాల్లో కానీ ఇటు ఇరవై ఆరు డివిజన్లో కూడా ఎప్పుడూ కనపడిన వ్యక్తులు రకరకాల డ్రెస్సులు వేసుకుని ఈరోజు వస్తూ ఉంటారు. దయచేసి అన్నీ కూడా గమనించండి. ఎవరు మన గత ఐదు సంవత్సరాల్లో, గత పది సంవత్సరాల్లో ప్రతిపక్షంలో ఉన్నా, అధికార పక్షంలో ఉన్నా ఎవరు అందుబాటులో ఉన్నారు, ఎవరు మనం పిలిస్తే పలికారు. ఈరోజు కొత్తగా ఈ నెల రోజుల్లో రకరకాల వ్యక్తులు రకరకాల వేషాలు వేసుకుని ఈరోజు మన దగ్గరికి వస్తూ ఉన్నారు. దయచేసి రాని ఎవరైనా రావచ్చు ఈ ప్రజాస్వామ్య దేశంలో, కానీ ఒకటి మనం గుర్తుపెట్టుకోవాలి, ఒక ప్రజాప్రతినిధి ఎలా ఉండాలా, ప్రజలకు నిరంతరం అందుబాటులో ఉండాలా, అదే విధానాన్ని నెల్లూరు రూరల్ నియోజకవర్గ ప్రజలు గుర్తుపెట్టుకొని రాబో ఎలక్షన్లో ఒక మంచి తీర్పు ఇవ్వబోతున్నారు. దయచేసి మీరందరూ కూడా ఇవన్నీ గమనించి తాత్కాలికంగా వచ్చే ఏదన్నా వాటి గురించి ఆలోచించకుండా ఐదు సంవత్సరాల పాటు, పది సంవత్సరాల పాటు మనం ఎవరితో ఉండాలా, మనకు ఎవరైతే బాగుంటుంది నెల్లూరు రూరల్ నియోజకవర్గంలో అనేది ఒక్క క్షణం ఆలోచించి తెలుగుదేశం పార్టీకి ఆలోచించి నెల్లూరు రూ ఓటు వేసి నెల్లూరు రూరల్ నియోజకవర్గంలో శ్రీధర్ రెడ్డి గారిని, అదేవిధంగా తిరిగి ఈ ఆంధ్రప్రదేశ్ స్వర్ణాంధ్రప్రదేశ్ కావాలా, ఇప్పటికే ఈ ఆంధ్రప్రదేశ్ అధోగతి పాలైంది, అప్పుల పాలైంది, అన్ని విధాలా నష్టపోయింది భారతదేశంలో అనేది నిన్న సాక్షాత్తు ప్రధానమంత్రి నరేంద్ర మోడీ కూడా చెప్ప చెప్పడం జరిగింది. ఇవన్నీ దృష్టిలో ఉంచుకుని తిరిగి రాష్ట్రంలో ముఖ్యమంత్రిగా చంద్రబాబు నాయుడు గారు, తెలుగుదేశం పార్టీ, జనసేన, బీజేపీ ఉమ్మడిగా ఎవరైతే అభ్యర్థులు వస్తున్నారో వీళ్ళందరినీ గెలిపించుకొని రాష్ట్రంలో ముఖ్యమంత్రిగా చంద్రబాబు నాయుడు గారు, స్థానిక శాసనసభ్యుడు శ్రీధర్ రెడ్డి గారిని మీరందరూ కూడా ఆశీర్వదించాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాం.
నారాయణ మాతృసేవ పథకంలో పదిహేను వేలు దాటిన ప్రసవాలు, ముప్పై వేల కుటుంబాలలో విరబూసిన సంతోషాలు. అరుదైన మీ సహకారం తెచ్చింది ఘన విజయం. మాతృసేవ మా అభిమతం, సాగిస్తాం మా పయనం. మాతృసేవా పథకంలో ఉచిత ప్రసూతి సేవలతో పాటు బేబీ హెల్త్ కిట్స్, బిడ్డ పోషణ నిమిత్తం మూడు వేల రూపాయల వరకు నగదు కూడా అందిస్తున్నాం. అమ్మతనానికి కమ్మనైన పథకం నారాయణ మాతృసేవ పథకం.